यार थोड़ा पीछे సైడ్, ఒక సైడ్కి ఉండండి అందరు. టీం అంతా ఒకసారి వెడల్పు జరగండి. భయ్యా थोड़ा पीछे, కొంచెం వెనక జరుగు. Okay sir.
దారులు, మట్టి రోడ్లు, కంకర రోడ్లు తప్ప డాంబర్ రోడ్లు దిక్కు లేవు. జిల్లాలను కలిపే రోడ్లు కానీ రాష్ట్రాలను కలిపే రోడ్లు కానీ డబుల్ రోడ్లు తప్ప అంతకంటే పెద్ద రోడ్లు లేవు. ఆ రోడ్లు కూడా గతుకులు, ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల స్పీడ్ ఉండేది. మొట్టమొదటిసారిగా వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయిన తర్వాత గాంధీ గారు కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం ఎక్కడ పోయింది? ఇప్పటికీ గీ కాలంలో రోడ్డు సౌకర్యం కూడా నోచుకోలేకపోయింది గ్రామీణ ప్రాంతం అని చెప్పి గ్రామాలకు రోడ్లు అందించాలని చెప్పి పిఎంజిఎస్వై ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద మొట్టమొదటిసారిగా డాంబర్ రోడ్లు అందించిన చరిత్ర వాజ్పేయి గారిది, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని, ఆనాడు సంకీర్ణ ప్రభుత్వాన్ని. అదేవిధంగా ప్రపంచమంతా వేగంగా పరిగెత్తుతూ ఉంటే నత్తనడక నడుస్తూ ఉంది భారత్, దాన్ని కూడా కొంచెం మార్చాలని చెప్పి భారతమాల పేరిట నేషనల్ హైవేస్కి శ్రీకారం చుట్టినటువంటి ప్రభుత్వం కూడా వాజ్పేయి గారి ప్రభుత్వమే. రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచంలో ఏ టెక్నాలజీ, ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఏ వేగం ఇవాళ వాళ్ళు ముందుకు పోతుండ్రో అదే వేగంలో మనం కూడా ముందుకు పోవాలని చెప్పి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్న ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.
దాంట్లో భాగంగానే రెండు వేల పద్నాలుగు తర్వాత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎన్ని వేల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ ఉండనో అంతకంటే డబుల్ ఈ పది పదకొండు సంవత్సర కాలంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నేషనల్ హైవేస్ కానీ బ్రిడ్జెస్ కానీ నిర్మాణం జరిగింది. ఆనాడు ఇక్కడ సుధాకర్ రావు గారు ఎన్నికల పోటీ చేస్తున్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా మరొక హామీ ఇచ్చిండు. మోడీ గారు చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నాడు, మోడీ గారికి ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉందని కాకుండా భారతదేశం మొత్తం సంపూర్ణంగా అభివృద్ధి జరగాలని చెప్పి వారు కంకణం కట్టుకున్నారని చెప్పి గ్రహించి సుధాకర్ రావు గారు ఆనాడు మహబూబ్ నగర్ జిల్లా నాగర్ కర్నూలు మహబూబ్ నగర్ జిల్లా నాగర్ కర్నూలు నుంచి మొదలుపెట్టి ఆంధ్రప్రదేశ్ నంద్యాల దగ్గర వరకు నంద్యాల వరకు ఇక్కడ ఇటువైపు ఏమో కృష్ణానది ఒడ్డుకున్నటువంటి సోమశిల కావచ్చు, అటుపక్కకు ఉన్నటువంటి సిద్ధేశ్వరం కావచ్చు, ఇక్కడ ఒక పెద్ద బ్రిడ్జ్, అంటే ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రయాణం చేయడానికి ఒక గ్లాస్ బ్రిడ్జిని, పైన ఒక బ్రిడ్జిని ఇవాళ వెయ్యి కోట్ల రూపాయలతో ఆనాడే ఇవాళ ఇట్లా నిర్మించాలని చెప్పి ప్రతిపాదన పెట్టి నాగర్ కర్నూలు నుంచి మొదలుపెట్టి నంద్యాల వరకు రోడ్డు నిర్మాణం కోసం ఒక రెండు వేల కోట్ల రూపాయలతోటి దాదాపు మూడు వేల కోట్ల రూపాయలతో ఈ రోడ్డు నిర్మాణం కాబోతుందని చెప్పి వారు ప్రకటించినప్పుడు ఈ కొత్త బాలసంతోడికి పొద్దునట్టుగా ఉన్నది, ఈయనకు ఇప్పుడిప్పుడే రాజకీయాలకు వచ్చింది కాబట్టి తెలియనట్టుందని చెప్పి మాట్లాడింది. కానీ ఇవాళ ప్రజలకు అది నిజమని వాళ్ళ కళ్ళ ముందు కనపడతా ఉంది. నేషనల్ హైవే పనులు, రోడ్డు పనులు అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కానీ అతివేగంగా జరుగుతూ ఉంది. స్వయంగా నితిన్ గడ్కరీ గారే ఈ ప్రాంతానికి వచ్చి మీ సుధాకర్ రావు గారు పట్టుబట్టి నేషనల్ హైవే శాంక్షన్ చేయించడం జరిగింది, ఇది త్వరలోనే పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజానికానికి అంకితం చేయబోతున్నామని ఎవరు ప్రకటించారు. ఇవాళ ఆనాడు వాళ్ళు మాట్లాడింది ఏవైతే ఎగతాళి చేసిన వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళు నోరు మూతలు పడ్డాయి. ఇవాళ సుధాకర్ గారు చెప్పింది నిజమైంది. ఇవాళ డెఫినెట్గా ఆ రోడ్లు పూర్తయిన తర్వాత ఇక్కడ ఈ తీగల వంతెన ఏదైతే ఉందో, ఈ హై లెవెల్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ పనులు కూడా త్వరలోనే మొదలుపెట్టి అతి తక్కువ కాలంలోనే అతివేగంగా పూర్తి చేసే ప్రయత్నం కొనసాగుతుంది. ఇక్కడ దా తదుపరి రెండు రాష్ట్రాలకు ఇటు బీచుపల్లి బ్రిడ్జ్ కానీ ఇటు శ్రీశైలం బ్రిడ్జ్ కానీ దాదాపు నూట డెబ్బై కిలోమీటర్ల పరిధి, నూట డెబ్బై కిలోమీటర్ల పరిధి పరిధిలో రెండు రాష్ట్రాలకు కలిపేటువంటి ఒక్క బ్రిడ్జ్ కూడా లేదు. గతంలో ఇదే సోమశిల దగ్గర నీళ్ళకెళ్ళి పడవలలో ప్రయాణం చేస్తూ ఉంటే వందల సంఖ్యలో ప్రమాదాలు జరిగి చనిపోయిన సందర్భాల్ని ఇప్పటికీ గుర్తు చేసుకుంటారు ఈ ప్రాంతంలో. అందువల్ల ఈ రెండింటి మధ్య ఈ రోడ్డు, ఈ బ్రిడ్జ్ ఏదైతే నిర్మాణం జరుగుతుందో రెండు రాష్ట్రాలకు పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరేటువంటి ఆస్కారం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ వాసులు నిత్యం తిరుమల తిరుపతి దేవస్థానానికి పోతారు. ఈ ఈ బ్రిడ్జ్ కనుక ఓపెన్ అయితే ఒక యాభై నుంచి అరవై కిలోమీటర్ల దూరం దగ్గరేటువంటి ఆస్కారం, తగ్గే ఆస్కారం ఉంది, వేగం పెరిగేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రాలకి ఇది ఒక వర వరంలాగా ఉండేటువంటి ఆస్కారం ఉంది. ఇది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సాధించిన గొప్ప విజయంగా దానికోసం ప్రతిపాదించినటువంటి సుధాకర్ రావు గారికి ఆ క్రెడిట్ పోతుందని చెప్పి నా విశ్వసిస్తా ఉన్నాం. ఆ తదుపరి ఇది నిర్మాణం అయిన తర్వాత ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో టూరిజం పెద్ద ఎత్తున పెరిగేటువంటి ఆస్కారం ఉంది. పేదరికంలో అంటే రిమోట్ ప్రాంతాలు కాబట్టి, పేదరికంలో మగ్గే ప్రజలు కాబట్టి మేము చూస్తూ ఉన్నాం ఇప్పటికి కూడా సనాతన ధర్మాన్ని నమ్ముకొని ఇలా పది రూపాయలకు ఇరవై రూపాయల కోసం గంగమ్మకు పూజలు చేసుకుంటూ జీవించే వాళ్ళు పదుల సంఖ్యలో కనబడతారు. కాబట్టి ఈ ప్రాంతంలో టూరిజం పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగేటువంటి ఆస్కారం ఉంది. ఈ ప్రాంతాల అభివృద్ధిలో ఈ నేషనల్ హైవేస్ పాత్ర చాలా గొప్పగా ఉంటుందని చెప్పి విశ్వసిస్తాను.
కూర్చోండి, అంతా కూర్చోండి. కెపాసిటీ కూర్చోండి. రండి రండి. అది అది రండి. నారాయణ నారాయణ అది కదలమని చెప్తున్నావు. ఏ అది ఎక్కువైందా కెపాసిటీ? సార్ విలేకరుల కార్డు తీసుకుందాం. విలేకరుల తీసుకో. అక్కడికి వెళ్ళొస్తుంది సార్ రివరు. ఇప్పుడు అది మన తెలంగాణ, అది ఏపీ. ఆ రెండింటి మనం కొంచెం అవతల కొంచెం వాడు తీసుకొని విలేకరులు తీసుకుందాం. అబ్బా ఏం కాదు, ఎప్పుడో సార్ కుక్కలేదు ఎవరిని పట్టలే కానీ ఉంటాయి. మొన్నసారి దీంట్లో దీంట్లో కాదు సార్, చిన్న బోట్ నేను బోట్. అప్పుడు కొంచెం బాగా స్టార్టింగ్ లో మూడు వచ్చి దుంకేసింది. దుంకింది ఇట్లా. ఆ ఫోటో ఆ వీడియో ఉంటుంది నాకు. మధ్యలో దింకింది ఇట్లా దింకి మన మధ్య పోయి తిరిగి దాన్ని ఇట్లా. ఏ రమేష్, నువ్వు భోజనం వ్యవస్థ ఎట్లా చేసుకో, నువ్వు నాకు టెన్షన్ పెట్టకు, ఎవరు తక్కువ కాకుండా. మనం పోయేదంతా బ్యాక్ వాటర్ సార్ యాక్చువల్గా. రివర్ అట్లా పోతుంది సార్. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మధ్యలో ఒక మసీద్ ఉంటుంది, అప్పటి పాత విలేజ్ అట్నే ఉంది అది ఇప్పటికి.
పేరు పెడదాం ఒకటి, ఎక్కడ పేరు పెడదాం ఒకటి.